హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ తెలంగాణ రాష్ట్రం గురించి మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్, రేవంత్ అంటే అర్థము నిజానికి చాకలివాడు అనండి. మరి అతడి తల్లిదండ్రులు తెలిసే పెట్టారో, ఫ్యాషన్ బుక్ చూసే పెట్టారో పేరు, కానీ మొత్తానికి మాత్రం అతడు రెంటికి చెడ్డవాడే. రెంటికి చెడ్డ రేవడు అని ఒక సామెత చెప్తారు పెద్దలు. ఒక చాకలివాడు బట్టలు ఉతికి తీగలు కట్టి తాళ్ళు కట్టి ఒడ్డున ఆరేసి మిగతా బట్టలు ఉతుకుతూ ఉన్నాడు. అంతలో గాలి వాన వచ్చింది. ఒరే పైన ఒడ్డున వేసిన బట్టలు, ఆరేసిన బట్టలు గాలికి ఎగిరిపోతాయని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అంతలో అవి గాలికి ఎగరను ఎగిరినాయి. అయ్యో కనీసం నీళ్ళల్లో ఉన్న బట్టలు అని నీళ్ళ బట్టల వైపు, నీళ్ళల్లో ఉతుకుతూ బండ మీద వదిలిన బట్టల వైపుకు వెళ్ళాడు. వాన ఉధృతికి వాగు పొంగి అవి కొట్టుకుపోయి కొట్టుకుపోయాయి. ఒడ్డునున్న బట్టలు పోయినాయి, నీళ్ళలో ఉన్న బట్టలు పోయినాయి. అందుకే రెంటికి చెడ్డ రేవడు అని ఒక సామెత చెప్తూ ఉంటారు. దీనికి ఇంకా ఇంకొన్ని విపర్యాయాలు అంటే ఇంకొన్ని కథలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇంతవరకే. ఎందుకు ఇతడు రెంటికి చెడ్డ రేవడంటే, అటు చంబాకి మానసపుత్రుడు పుత్రుడు కాదండి, అత్తారింటికి వెళ్తున్న కోడలు అన్నాడు పార్టీ నుండి విడిపోయి కాంగ్రెస్లోకి వెళ్తున్నప్పుడు, పెంపుడు కూతురు చంబాకి అని. ఇతడు ఇటీవల చలనచిత్ర రాజములకు శ్రేష్టతలకు బహుమతులు ఇచ్చాడు. ఒకప్పుడు నంది అవార్డులు ఉండేవి. నంది అంటే శివుడి వాహనం. అంతేకాదు మనకి వ్యవసాయంలో తోడ్పడుతూ ఫుడ్ పెట్టే బసవేశ్వరుడు, బసవడు అని పిలుస్తాం, ఎద్దు. ఆ రూపంలో ఉన్నటువంటి అవార్డులు ఇచ్చేవాళ్ళు. నంది అవార్డుని కాస్త ఈ రేవంతుడు పంది అవార్డ్స్ చేస్తాడు. గద్దర్ అవార్డులట. గద్దర్కి సినిమా రంగానికి అసలు సంబంధం ఏమిటి? అతడు నక్సల్, రాడికల్, ఎక్సెట్రా ఎక్సెట్రా. పైకి మాత్రం కమ్మి, లోపలంతా కాంగి ఉమ్మి. వెళ్ళి ఆ ఇటలీ ప్లాంటర్ యాంటోనియో మైనో బార్పిట్ట ఆమె కాళ్ళ దగ్గర పడ్డాడు. తన కొడుకుల్నేమో అమెరికా తోలాడు, మంది కొడుకుల్నేమో అడవులకి తోలాడు. ఇంత కపటి అత్తగాడి పేరిట అవార్డా? సిగ్గన్నా ఉండక్కర్లే.
కనీసపాటి. అందుకే అంటున్నాను, నంది అవార్డులు కాస్త పంది అవార్డులు అయిపోయాయి. పందన్నా కొంతమందికి ఆహారం అయి ఉపయోగపడుతుందేమో, కొంతమంది మా దా ఆ జంతు మాంసాన్ని కూడా తింటారు కదా. అలాగే పంది బహిర్భూమి టాయిలెట్లు ఇంట మరుగుదొడ్లు కాకుండా బహిర్భూమికి వెళ్ళే వాళ్ళ కారణంగా మురికవుతున్నటువంటి మహీతలాన్ని శుభ్రం కూడా చేస్తాయి ఆ మానవ మలాన్ని తిని. అలాంటి సూకరం పంది గద్దర్ అట్లాంటి వాడే. ఎందుకంటే వాడి జీవితకాలం కమ్మినని చిట్ట చివరికి అవసాన దశలో పోయి వాడి నిజస్వరూపం చూపిస్తూ ఇటలీ నుండి ఇండియాకు వచ్చినటువంటి ప్లాంటర్ వయా లండన్ బార్ పిట్ట బార్ ఉమెన్ యాంటోనియో మైనో ఎలియాస్ సోనియా కాళ్ళ దగ్గర కుక్కలా పడ్డాడు. కాబట్టి కాబో కాబోలు ఈ కాంగ్రెస్ నీళ్లు పుచ్చుకున్న ఆ రేవంత్ అతడి పేరిట అవార్డు. సత్యమండి, అవి నంది అవార్డులు కావు, పంది అవార్డులే. Check yourself common man. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.